కొన్ని వేల మంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణ త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పర్వతరెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు, వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజితలతో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేశారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తల సమక్షంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఏ ఉద్దేశంతో భారతదేశానికి మహనీయులు స్వాతంత్ర్యం తీసుకువచ్చారో ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు గొప్ప పాలన అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారతీయులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో చక్కగా నాయకులు, కార్యకర్తలందరి వాళ్ళందరి సమక్షంలో ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. కొన్ని వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు మనల్ని నిరంకుశత్వంతో పరిపాలించిన తర్వాత అనేక వేల లక్షల మంది ప్రాణత్యాగాలు చేసిన తర్వాత మనం స్వాతంత్రం తెచ్చుకోగలిగినాం. ఆ స్వాతంత్ర స్ఫూర్తితో ఇన్ని సంవత్సరాల పాటు సుమారుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల పాటు మనం ఈ ప్రజాస్వామ్యంలో గడపగలుగుతా ఉన్నాం. స్వేచ్ఛ, సమానత్వం మనకు మొదటి నుంచి కూడా ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరికీ అవసరం అన్న ఆలోచనతో ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలన్నీ కూడా ఆ దిశగా అడుగులేస్తా కూడా ఉన్నాయి. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో దీనికి అత్యంత ప్రాధాన్యతను కూడా ఇచ్చింది. ప్రతి ఒక్కరికి సమానత్వం ఉండాలా, ఎక్కడా కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఓసీ వర్గాలతో సమానంగా అన్ని రకాలుగా కూడా వారికి ఆ ప్రజాస్వామ్యంలో ఉండే విలువలు అందాలా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిఫలాల ఫలాలన్నీ కూడా వారందరికీ కూడా చేరువ కావాలని తపన పడినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. స్వాతంత్రోద్యమం ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభమైందో దాన్ని ప్రజలందరికీ చేరువ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి స్ఫూర్తి కానీ, ఆయన రీఫార్మ్స్ కానీ అందరికీ కూడా ఎంతో మార్గదర్శకమైనవి. అయితే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ప్రజాస్వామ్యం మనం తెచ్చుకున్న తర్వాత ఈ ఇబ్బందులన్నీ కూడా నిన్నటి రోజున జరిగినటువంటి పరిస్థితులు కానీ ఇవన్నీ చూసిన తర్వాత మనం నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఇందుకైనా ఇంత కష్టపడి ఆ రోజు కొన్ని వేల మంది ప్రాణాలు అర్పించి ప్రజాస్వామ్యాన్ని తీసుకురావడంలో కానీ, అలానే రాజ్యాంగాన్ని రచించడంలో అంబేద్కర్ గారు కానీ, అలానే మిగిలినటువంటి నాయకులందరూ కూడా ఒక చక్కగా భారతదేశానికి ఒక ఈ ప్రజాస్వామ్య దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి అన్న ఆలోచనతో ఆ రోజు రాజ్యాంగాన్ని రచించడం కానీ, దాన్ని అమలు చేయించడంలో కానీ వీళ్ళు తీసుకున్నటువంటి స్ఫూర్తి, చొరవ ఈరోజు మనకు ఎక్కడ కూడా కనిపించట్లా. నిన్నటి రోజున నిర్దాక్షిణ్యంగా ఎక్కడికక్కడ అందరినీ కూడా ఇళ్లలోనే బంధించి కనీసం పాత్రికేయులను కూడా, వారికి సంబంధించినటువంటి మీడియాను కూడా ఎక్కడ గ్రామాల్లో కూడా తిరగనివ్వకుండా, ఏ వ్యక్తి కూడా బయట వచ్చి ఓటేసేటివి అవన్నీ కూడా ఎక్కడా రిలీజ్ చేయకుండా కేవలం వాళ్ళు మాత్రమే సుమారుగా ఒక ఐదు నుంచి ఆరు ఫొటోస్ ఒక రిలీజ్ చేయడం కానీ, ఒక చిన్న వీడియో రిలీజ్ చేయడం కానీ మాత్రమే చూపించి ఈ ఎలక్షన్ ప్రాసెస్ని కంప్లీట్ చేసినారంటే మనం ఎక్కడికి పోతా ఉన్నాం? ఇందుకోసమేనా మనము స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం కానీ, స్వాతంత్రం తెచ్చుకోవడం కానీ, అలానే సొంత రాజ్యాంగాన్ని ఏర్పరచుకోవడం కానీ ఇవన్నీ చేసింది వీళ్ళు ఈరోజు చేస్తున్నటువంటి ఈ చీకటి రోజులను చూపించడానికైనా అన్న ఒక బాధ అయితే కలుగుతూ ఉంది. తప్పకుండా ప్రజల్లో ఒక ఆవేదన అయితే ఉంది. నిన్నటి రోజున చూశారు పులివెందుల ఎంత అభివృద్ధి చెందిందంటే అది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ, అలానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ పులివెందుల్లోకి వెళ్తే అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ వారు సొంత డబ్బులతో కొన్ని చేసినారు, ప్రభుత్వ పరంగా కొన్ని చేసినారు. ఈరోజు నీరు, తాగునీరు కానించి, ఎడ్యుకేషన్ కానించి, హెల్త్ కానించి, రోడ్స్ కానించి, ఎక్కడ కూడా మీరు ఎయిర్పోర్ట్స్ కానించి ప్రతిదీ కూడా కడప ప్రత్యేకంగా పులివెందుల ఎంత చక్కగా అభివృద్ధి చెంది ఉంటుందంటే దాని ఒక అభివృద్ధికి ఒక తలమానికంగా దాన్ని చెప్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రతి ఫ్యామిలీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారన్నా రాజశేఖర రెడ్డి గారన్నా కూడా ఆ అభిమానం అనేది కనపడుతుంది. మరి నిన్నటి రోజున డిపాజిట్ కూడా రాకుండా చేయగలిగి మేము కాలర్ ఎగరే వాళ్ళు కాలర్ ఎగరేస్తా ఉన్నారంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదు. ప్రజాస్వామ్యానికి ఇది ఒక పెద్ద తలవంపు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈవీఎంలోనూ మోసం చేయగలిగినాము, అదేవిధంగా బ్యాలెట్ పేపర్లో కూడా మేము మోసం చేయగలిగినాము. ఇంతకంటే దేనైనా కూడా చేయగలము అనే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉందంటే ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. మీరు ఇంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇదే ఇంత కాకపోయినా ఒక ఒక రకమైన నియంతృత్వంతో వెళ్తున్నప్పుడు ఎలక్షన్స్కి ఒక సంవత్సరానికి ముందు మీకు నంద్యాల ఎలక్షన్స్లో సుమారుగా ఇరవై వేలకు పైగా మీరు మెజార్టీ తెచ్చుకొని సంవత్సరం తర్వాత జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్లో అదే ఇరవై వేలు రివర్స్లో వైఎస్ఆర్సీపీకి మెజారిటీ వచ్చినటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఈరోజు మీరు మిడిసిపడుతున్నటువంటి తీరును చూసి ప్రజలు అసహించుకుంటున్నటువంటి దాంతో మీకు రేపు పొద్దున ఎలాంటి పరిస్థితులు ఉంటాయన్నది వేరే చెప్పనక్కర్లా. సో తప్పకుండా ప్రజాస్వామ్యాన్ని మనమందరం కాపాడాలా. స్వాతంత్రం తెచ్చుకోవడానికి ఎంతమంది అసువులు బాసినారో వారందరి యొక్క ఆశ ఆశయాలు వీటన్నిటిని కూడా నెరవేర్తించే క్రమంలో ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. తప్పకుండా మళ్ళా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ సమానత్వం కానీ స్వేచ్ఛ కానీ ఇవన్నీ కూడా ప్రతి పౌరుడికి సమంగా ఉండేలాగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ రాబోయే రోజుల్లో ఒక మంచి పరిపాలనను కూడా అందిస్తుంది అని ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. మరొక్కసారి ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరలా కూడా మంచి రోజులు వస్తాయన్నది వైఎస్ఆర్సీపీ ఆశాభావం. ప్రజలందరికీ కూడా అదే పిలుపునివ్వడం కూడా జరుగుతుంది.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.